చైనాలో ప్రస్తుతం అధ్యక్షుడిగా ఉన్నటువంటి జిన్పింగ్ని మార్చి కొత్తగా వాంగ్ యాంగ్ అనే అధ్యక్షుడిని అయితే తీసుకురావడానికి చైనా కమ్యూనిస్ట్ పార్టీ ప్రయత్నాలు చేస్తుందనే విషయాలైతే ఇప్పుడు నిఘా సంస్థలు కూడా ధృవీకరించే అందులో నిజముందని తెలిసాయి. మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఐదో తారీఖు వరకు జిన్పింగ్ అయితే మాయమయ్యాడు. అదృశ్యమయ్యాడా, అజ్ఞాతంలోకి వెళ్ళాడా, లేకపోతే ఇంక దేనికోసమైనా వెళ్ళాడా అనేది పక్కన పెడితే ఇలాంటివన్నీ చాలా సర్వసాధారణం. ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు ఈ విధంగానే రెండు మూడు వారాల పాటు అదృశ్యమయ్యాడు. అయితే చైనా కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఇలా అధ్యక్షుల్ని పక్కన పెట్టేసి కొత్త కొత్త అధ్యక్షుల్ని తీసుకురావడం కూడా దానికి అలవాటే. అయితే సిద్ధాంతాలు ఎప్పుడు ఒకలాగే ఉంటాయి, వ్యక్తులు మారినా పార్టీలు సిద్ధాంతాలు మారవు. అదే చైనా యొక్క గొప్పతనం. ఇప్పుడు జిన్పింగ్ ప్లేస్లో వాంగ్ యాంగ్, ఇతను మంచి టెక్నోక్రాటు, అలాగే సంస్కరణాభిలాషి, మంచి పేరుంది చైనాలో. ఇతన్నైతే ప్రస్తుతానికి అధ్యక్షుడిగా చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. బహుశా ఆగస్ట్ సెప్టెంబర్ నెలలో లేదనుకుంటే ఈ సంవత్సరం ఎండింగ్లో కొత్త అధ్యక్షుడిని అయితే చైనా కమ్యూనిస్ట్ పార్టీ అయితే నియమించే అవకాశాలు ఉన్నాయి.